Reddappa Reddappa Naidu, Gattu, అన్నమయ్య జిల్లా, తమ్మాలపల్లి గ్రామము.
మీ పేరన్నా? ఓకే, మీరు ఎన్ని ఎకరాలు ఉంది మీది?
ఓ ఎకరా ఉంది ఇప్పుడు, ఓ ఎకరా ఉంది.
ఎకరా ఉందా? సో మీరు ఎన్ని సంవత్సరం నుంచి టమాటో నాటుతున్నారు?
ముప్పై ఏళ్ళ నుండి చేస్తాను నేను.
ఓకే, అంటే ఇప్పుడు మీకు ICL కంపెనీ గురించి తెలుసా?
తెలుసు, అన్ని అన్నీ వాడినాం, బాగున్నాయి, అన్నీ వాడినాం.
బాగుండే, ఎన్ని వాడారు? ఫస్ట్ ఎప్పటి నుంచి వాడుతున్నారు ICL ఎరువులు?
ఒక ఐదు ఏళ్ళ నుండి వాడుతున్నాం మేము.
ఐదారు నెలల నుంచి వాడుతున్నారు. సో మీరు దీనికి ముందే టమాటో వేసారు, దానికి ICL ఫర్టిలైజర్ వాడలేదు.
ఓకే, వాళ్ళ వాళ్ళ
అప్పుడుకు ఇప్పుడుకు ఏం తేడా ఉంది?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుంది. సో మీరు దుక్కుకి ఏమేమి వేశారు?
ఇది మొత్తం మేము చలిపెట్టేసినాము, అది బ్యాగులు పది కేజీల బ్యాగులు చేసినాము,
ఇలియాడోరు. ఓకే, అది వేసిన తర్వాత మొక్క నాటిన తర్వాత మీరు డ్రిప్పుల ఎరువులు ఏదేది ఇచ్చారు?
బాగుంది. రిపేర్లో tomato one two
Tomato one, tomato two ఇచ్చారు. ఇప్పుడు పోయిన సంవత్సరంకు ఈ సంవత్సరంకు ఎలా ఉంది డిఫరెన్స్?
ఈ సంవత్సరం బాగుంది, బాగుంది.
బాగుంది. దానికి దీనికి ఏం తేడా ఉంది? కొన్ని మొక్కలు చూపించి చెప్పనా?
మొక్కలు అంటే టమాటా ఇప్పుడు పూత పిందె బాగుంది.
ఇంకా వేరే మీకు ఇంకా ఏమైనా వేరే ఫార్మర్స్కి కంపేర్ చేస్తే ఎలా ఉంది?
చేస్తా చెప్తాము అంతే, అందరికి చెప్పి చేస్తాం అంతే. బాగుంది
అంటే దానికి దీనికి తేడా ఎలా ఉంది వేరే ఫార్మర్కు మీ ఫార్మర్కు?
మా ఈ ఫార్మర్స్ బాగుంది ఇది.
బాగుంది. సో మీరు దీన్ని యూజ్ చేయడానికి చాలా సంతోషము.
సంతోషమే,
సో మీ అన్ని మాహితులకు చాలా ధన్యవాదాలన్న.
సంతోషం, ధన్యవాదాలు. ఓకే.